తిరుమలలో భారీ వర్షం కురిసింది. మంగళవారం సాయంత్రం నుంచి నిర్మలమైన వాతావరణంలో నిరాటంకంగా వర్షం కురుస్తూనే ఉంది. వేకువజామున గంటపాటు కుండపోతగా కురిసింది. ఆ తర్వాత చిరుజల్లులు పడుతూనే ఉన్నాయి. స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్లేవారు, అలాగే దర్శించుకున్న భక్తులు ఆలయం నుంచి వానలో తడుస్తూనే గదులకు చేరుకుంటున్నారు. భారీ వర్షంలో ఆలయ పరిసరాలు, రహదారులు జలమయమయ్యాయి. వాన కారణంగా కనుమదారుల్లో ప్రమాదాలు జరగకుండా భద్రతా సిబ్బంది సూచనలు చేస్తున్నారు. తిరుమలలో భారీ వర్షం కురిసింది. మంగళవారం సాయంత్రం నుంచి నిర్మలమైన వాతావరణంతో నిరాటంకంగా వర్షం కురుస్తూనే ఉంది. వేకువజామున గంటపాటు కుండపోతగా కురిసింది. ఆ తర్వాత చిరుజల్లులు పడుతూనే ఉన్నాయి. స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్లేవారు, అలాగే దర్శించుకున్న భక్తులు ఆలయం నుంచి వానలో తడుస్తూనే గదులకు చేరుకుంటున్నారు. భారీ వర్షంలో ఆలయ పరిసరాలు, రహదారులు జలమయమయ్యాయి. వాన కారణంగా కనుమదారుల్లో ప్రమాదాలు జరగకుండా భద్రతా సిబ్బంది సూచనలు చేస్తున్నారు.